అబ్బబ్బబ్బా, ఇక దొరకదు నిద్ర, ఇక దొరకదు సుఖం. ఓ పండుగ లేదు, పబ్బం లేదు. ఒక్కొక్కరు ఇందల్లా గల్లర గిల్లర లక్ష్యం లక్ష్యం గుర్తుంది. పండుగ పండుగలు చేసుకుంటారు. అల్లుడు అల్లుడే, మనవడు మనవడే, బిడ్డ బిడ్డేనాయే. దానికి చెప్తేనేమో నీకు కోపం, నీకు చెప్తే దానికి కోపం. బిందు, ఓ బిందు,
She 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 she. ఏందే అబ్బా నీకు పండగ తెలియదు ఏం తెలియదు, ఏమో ఒర్రుతున్నావు కావు కావమని.
పండుగ తెలియదు, పబ్బం తెలియదు, అయిపోతుకనే సాపుకొని అన్నా నీ మొగడు.
ఇప్పుడు ఏమైందే?
ఇప్పుడు ఏమైందంటే పండుగ నాయక ఇంత కిలంత పిండో తెస్తే, శనగపప్పు తెస్తే, బెల్లం బూరెలు చేసుకొని ఇక మామిడాకులు గుచ్చుకొని ఇంకా ఇల్లు శుభ్రం చేసుకోవాలని తెలియదా? సాపుకొని ఆడికి ఇడికి అన్నాడు పెద్ద గొడ్డోలే. ఇంకా మళ్ళీ నన్నే పండు కోరుతాను అంటాను. కానీ చూడుకోగల వచ్చి ఇంటికాడ ఎట్లా చెప్తాడు ధర్మగుడు.
ఇంట్లో పని అంతా అయిపోయింది అవ్వా. మొద్దు మనిషి లేవకపోతే నేను ఏం చెయ్యాలి? నేను మబ్బుల్నే లేపినా లేవ్వు అని, గా మామిడి ఆకులు అవన్నీ తీసుకద్దు లే అని చెప్తే లేవ్వనే లేవలేదు.
మగబాయి గారికి ఇవ్వరు దాకా అంటారు. ఇక నిద్ర సరిపోతలేదా? గా ఆపాకులు తెస్తే, గా మామిడాకులు తెస్తే గిది బుచ్చి గిది చేస్తా. మరి మా అత్తకు మా నా పెన్నానికి ఎవరు ఆసరైతారన్న ఆలోచన లేదు.
చూసినావా అవ్వా, గింత ఒర్రినా కూడా లేత్తలేడు.
నువ్వు మారవు, ఆయన మారడు, నువ్వు కూడా గంతే.
ఇక నువ్వు నన్ను అనకపోతే ఏం చేస్తావు? తీ నువ్వు అంటే అలకగా దొరుకుతా కదా నేను నీకు.
లేపరా, అదే ఏం చూస్తున్నావు? లేపు.
లేకపోతే తీయే.
గా ఆపపూతగా ఆపగా మామిడాకు తెస్తావేమంటే ఏ లేపరా, అదేమో బొగ్గుబాయిలకు డ్యూటీ.
అరే ఓ పొట్టడా, ఓ పొట్టడా, అరే ఏ ఓ మోతు మనిషి లే
ఏంది లేపుతావేంది?
లే ఓ మనిషి,
అదే.
ఏంది లేదు లేవు లేవు. ఈ పండగ తెలియదు ఏం తెలియదు ఏమో
ఒక ఐదు నిమిషాలు ఆగు.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
ఇవ్వే లేవు లే.
ఇవాళ ఉగాది ఆరు.
ఉగాదేరా లే, లేపు మీ అయ్యను లేపు.
నీ అవ్వ నీకు కనుక వచ్చిందా ఉగాది? ఎవరికి రాలేదా అనే?
ఉవ్వా! ఉగాది పండగ రోజు ఎవ్వరన్నా మబ్బుల లేచి తానం చేసుకొని దీపం పెట్టుకొని గుడికి పోయేస్తారు కొత్త బట్టలు వేసుకొని. ఇక మీరు ఉన్నారు ఎందుకు? ఓ పోడలే.
ఒక ఐదు నిమిషాలు.
ఓ పావు గంట వంట.
ఏ బాబా ఏందే?
ఇదేం గావురం నాకు చెప్తలేదు. గావురాల కన్నా కంటే ఏడుగురు మొగలాట. ఈ గావురమే చెప్తలేదు నాకు. మొగని గావురం చేస్తాను, పిల్లగాని గావురం చేస్తాను.
ఓ మొద్దు మొద్దు మప్పుడలే.
చిన్ని అవ్వ పడుకొని ఆయే.
ఎందుకురా నీకు? ఆ ఎప్పుడు గింతేనా?
ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పా?
చిటుక్కన లేవాలి.
ఇప్పుడు ఏం చేయమంటావు?
ఏం చేస్తావా?
ఏం చేయమంటావని అడుగుతున్నావు? అన్ని దానికి చెప్పే చేస్తున్నావా? ఇంకా రెండు రెండు గోడ ప్యాకెట్లు రేపో పొలగాడు ఉన్నాడు, ఇంత బెల్లంగా శనగపప్పు చేస్తే అది అక్కలో మొక్కలు రొట్టె దంచి బూర చేయదా? ఒక్కొక్క చూడుకో బండ్ల మీద పోతారు.
తానా నీళ్ళు పెట్టినావా అనే?
పెడతా ఇంకా తానానికి నీళ్ళు.
ఇంకా బట్టలు నీ పట్టవాటి నీకు సలసల మసలు పెడితే పోస్తావు, పోసుకొని తాగుతావు. ఇక నీ తా చల్లగుండా ఏమోనే ఇక ఆయనకు మారుతాడు మారడు, నువ్వు మారవు పో.
నువ్వు రారా పోరా. అరే వాకింగ్ స్టైల్ రా. వస్తే బిందు
బయటికి రా మమ్మీ, బయటికి రా.
రావే బయటికి. మమ్మల్ని ఆకులు తెమ్మంటావు, కాయలు తెమ్మంటావు, నువ్వు ఇంకా తానం చేయరాడే
మేము నువ్వు ఇంకా తానం కూడా వేయలే.
ఎల్లురా దాన్ని.
కష్టపడి ఇవన్నీ తెచ్చినాం.
అట్లనా? ఓ ఆకులు తెచ్చినా అని ఆగుతలే లేవు. ఇప్పుడు ఏం ఘనకార్యం చేసిండ్రని బాగా ఒర్రుతుండ్రు, ఇంట్లో పని చేయనిత్తలేరు.
గణకార్యమా? కోతులున్నాయి అయినా చెట్టెక్కినా మరి ఎలా ఒకటి.
ఆ ఉంటాయి మరి, కోతులున్నా పాములున్నా తేవాలే. కోతులున్నాయంట, కోతులున్నాయి.
అబ్బో మరి ఆకులన్నీ నువ్వే కట్టు.
ఆకులు నేను కడతా, బూరెలున్న ఉగాది పచ్చడి మీ ఇద్దరు కలిసి చెయ్యర్రి, సరేనా?
కూరలు లేనప్పుడు ఉగాది పచ్చడి మేమే తింటాం.
అవుగా ఇజ్జత్ మాకు ఏరాది అని. సరే సరే కానీ నువ్వు అవి అయిపో, మేము కడతాం. మామిడికాయలు మేము కడతాం పో.
కట్టుర్రి. ఇది
ఇది కూడా
ఆ రెండే దొరికిన ఏమనుకోకు.
ఇది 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 తెలుసు, బొంబాయి పోయి బూరెలు తెచ్చినట్టు రెండే తెచ్చిండ్రు.
ఏం చేసుకుంటావా? పచ్చడి వేసుకుంటావా, మామిడికాయ తొక్కు చేస్తావా?
వాడికే తొక్కు కూడా ఎత్తా.
రారా అందిరా పొట్టుడా.
అయ్యో
అట్లా అందిరా, ఒక్కోటి ఇడిచి అందిరా. నీకు పని చెప్తే నాకే పని చెప్తుంది.
అయ్యో
ఇచ్చిరా ఒక్కొక్కటి రా పొట్టుడా అంటే ఈ నా పని నాకే చెప్పబడుతుంది. మరి నీ అవ్వెంతో నువ్వు అంటారు అయ్యా,
ఓ మమ్మీ, నా స్పెట్స్ క్లీన్ చెయ్యే.
దానికి ఎరిక కావురా.
సింధు సింధు
ఆ
కదా, ఇగో మామిడాకులు నేను పట్టుకొచ్చిన తీసుకో.
ఇగో మామిడాకులు అయితే పెట్టు.
సరే పెడతా కానీ నీకు విషయం చెప్పాలి. మా బావ ఫోన్ చేసిండే వాళ్ళ ఇంటికి రమ్మని.
అయ్యో కొత్త సంవత్సరమేనే, మనమే ఇంట్లో పండుగ చేసుకోవాలి కదా.
ఇక ఆయన ఫోన్ చేసినప్పుడు పోవాలి కదనే.
మరి ఏం చెప్పినావు?
ఇక వస్తామని అని చెప్పిన, పోదాం.
సరే ఇవైతే పెట్టు పోదాం.
సరే పెడదాం నాలుగు కోసం.
బిందు వస్తే బిందు, మమ్మల్ని పొద్దున్నే లేపిల్లు. నీ అవ్వ మామిడాకులు లేండి, ఏ పాకులు లేండి, మామిడికాయలు తెమ్మన్నారు. తెచ్చి గంట అయిపోయింది, అవన్నీ కూర్చున్నాం, తాళం చేస్తాం. ఏమైంది?